జగ్గంపేటకు చెందిన గిరిరెడ్డి బానురెడ్డి తన జీవితాన్ని హైదరాబాద్ లో గడుపుతూ అక్కడే సెటిల్ అవుదామనుకుని ఆమె స్వగ్రామం కాకినాడ జిల్లా జగ్గంపేటలో పరిస్థితులు చూసి మానవతా దృక్పథంతో తన సొంత గ్రామమైన జగ్గంపేట రైతులను ఆదుకోవాలి అనే ఆలోచనలతో హైదరాబాద్ వెళ్లకుండా జగ్గంపేట రైతాంగం పడుతున్న కష్టాన్ని చూసి తన సొంత డబ్బులతో సుమారు పది లక్షల రూపాయలతో రామవరం నుండి కాటాలపల్లి వరకు నా కండి కాలువతో పోడికను తేయించి రైతులను ఆదు అందుకున్నారు దీనివల్ల సుమారు రెండు వేల ఎకరాలకు నీరు అందించేలా చర్యలు తీసుకున్నారు ఏ ప్రభుత్వం అధికారులతో సంబంధం లేకుండా తన సొంత నిధులతో పనులు చేపట్టారు దీంతో స్థానిక రైతులు కాలువ ఆయకట్టు రైతులు ఆనందం వ్యక్తం చేశారు హైదరాబాద్ వెళ్లకుండా ఇక్కడే ఉంటూ రాబోయే కాలంలో జగ్గంపేటకు మరిన్ని మంచి కార్యక్రమాలు చేపడతానని తెలిపారు రైతులు ఆమెను అభినందనలు తెలియజేశారు 9 hours of work Oh my god How 9 hours of work 20,000 rupees of భర్త జిఎస్ రెడ్డి గారు చనిపోయిన తర్వాత నేను మా స్వగ్రామైనటువంటి జగ్గన్ ఫ్యాక్ రావడం జరిగింది అన్నమాట టూ థౌజండ్ ట్వంటీ త్రీ మేలో వచ్చాను నేను ఇక్కడికి నేను అనుకున్నాను డిసెంబర్ కల్లా వెళ్ళిపోదాము ఏ చిన్న చిన్న పనులు చేసుకొని నా ఆస్తులు నేను సరిచూసేసుకుని వెళ్ళిపోదామని అనుకున్నాను అనుకుని వచ్చిన తర్వాత ఇక్కడ చూస్తే రియాలిటీ వేరు మనం ఏదో అనుకున్నది వేరు అనమాట ఇక్కడికి వచ్చి చూసిన తర్వాత నా పొలాలన్నీ కూడా మురికి కాలవలతో నిండిపోయి పొలం గట్లు కనపడకుండా నా పొలం ఎక్కడా అన్నది నేను ఎత్తుక్కునే పరిస్థితుల్లో ఉన్నాను అన్న ఎక్కడ ఉండి హైదరాబాద్లో చేసేది ఏంటని చెప్పేసి డిసైడ్ అయిపోయి ఇంక ఇక్కడ నా స్టాఫ్ని నేను పెట్టుకొని సరే ఇక్కడే ఉన్నామని చెప్పేసి అప్పుడు డిసైడ్ అయ్యి ఒక్కొక్క పొలం చూసాను ఏ పొలం ఏదో తెలియలేదు అలాగ నాలుగైదు సార్లు తిరిగితేనే కానీ నాకు నా పొలాల ఏంటన్నది తెలియలేదండి అయిపోయింది లాస్ట్ ఇయర్ నేనైతే పొలకర పంట కూడా వేయించలేదండి రైతులు కూడా ఏమని చెప్పారు ఎందుకంటే మీ పొలాలన్నీ మురిగి కాలవలండి రైతులు కూలీలు కూడా ఎవరో దిగట్లేదు ఆడు కూలీలు ఎవరన్నా దిగినా కానీ వాళ్ళకి పురుపులు వచ్చేసి ఎవరు రావని చెప్తున్నారని చెప్పేసి అన్నమాట సరే అని చెప్పేసి అప్పుడు గట్లు గట్టులు వేయడం మొదలెట్టాయి అన్నమాట ఇవాళ నా పొలం చూసుకుంటే ఈ పొలం గట్టులో ఉండవండి చెరువు గట్టులో ఉంటాయి అన్నమాట ఎందుకంటే ఈ జగ్గంపేటలో ఉన్న మురుగునీరు అంతా కూడా నా పొలంలోనే ఉంటుంది గవర్నమెంట్స్ మనం ఏం చేయలేము పంచాయతీని ఏమనలేము ఎవరిని ఏమనలేము ఇంకెందుకని చెప్పేసి నా సొంత డబ్బులు ఖర్చు పెట్టి లాస్ట్ ఇయర్ నేను ఫైవ్ ల్యాక్స్ ఖర్చు పెట్టేసి అంటే ఆ ఫైవ్ కూడా నా సొంత భూమికే వేరే వాళ్ళకి ఎవరికి నేను ఖర్చు పెట్టలేదు నా సొంత భూమికే నేను ఖర్చు పెట్టేసుకొని మొత్తం చెరువు గట్టులా వేసుకున్నాను అనమాట నా పొలం కానీ సరే అయిపోయింది అయిపోయిన తర్వాత చూసుకుంటే ఎక్కడ చూసినా బాగానే పండింది అంటున్నారు విత్ ఇన్ వన్ ఆర్ టూ డేస్లో బోర్డు నీరు వచ్చేసిందండి ఏటి కాలం నీరు వచ్చేసింది పుష్కర కాలం నీరు వదిలేశారు పోలవరం కాలు నీరు వదిలేశారు ఏలేరు కాలువని ఈ రోజులేసారు ఇవన్నీ వదిలేసి మొత్తం ఇంచుమించుగా సెవెన్ హండ్రెడ్ యాకర్స్ ఆఫ్ ల్యాండ్స్లో ఉన్న ప్యాడీ అంతా ఫీట్ పైన ఉంటుంది అనమాట సరే మా పొలం పక్కన రాజుగారు ఆయన ఉన్నారు ఆయన తీసుకుని వెళ్ళారు అనమాట ఏంటంటే అసలు ఇదేదో చూద్దామని వెళ్తే అసలు కాలువలు మాత్రం ట్వంటీ టు థర్టీ ఫీట్ విడుతున్నాయి మొత్తం అంతా మడ్ లాగింగ్ డబ్బ్రీ అనమాట అండి భయంకరమైన డబ్బ్రీ అంత ప్లాస్టిక్ ప్లాస్టిక్ ఎంత భూతం అన్నది ఆ కాలాలు చూస్తే అర్థమవుద్దు అనమాట మీకు సరే అయిపోయిన తర్వాత రాజుగారు అందరూ సజెస్ట్ చేశారు అనమాట కొంచెం చేద్దాం అని చెప్పి మొదలు పెట్టామని జస్ట్ నా పొలం దగ్గర నుంచి అలాగ ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ చేసామన్నమాట చేసిన తర్వాత ఎవరు కాళ్ళు రైతుల మధ్యలో టోర్లు అడ్డేస్తారు ఏమన్నంటే వాళ్ళ కోపం సరే ఏదో రిక్వెస్ట్ చేసి అప్పటికి ఇంత నాలెడ్జ్ లేదు నాకు అడ్మినిస్ట్రేషన్ ఇరిగేషన్ అన్నమాట సరే రిక్వెస్ట్ చేసి ఏదో కాసేపు తగ్గుపడి రిక్వెస్ట్ చేసేసి అక్కడ కంప్లీట్ చేసాం అక్కడ కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళీ అదే రైతులు నా దగ్గరకు వచ్చి ఈ మీరు చేసినంత వేస్ట్ ఆఫ్ మనీ అండి ఇంకా కొంచెం ఎక్స్టెండ్ చేయండి అని సరే మళ్ళీ ఎక్స్టెండ్ చేసేది ఎక్స్టెండ్ చేసి దాన్ని మా పొలం దగ్గర ఉన్న కాలువ దగ్గర నుంచి కాట్రావులపల్లి తూర్లు అంట నాకు ఐడియా లేదు అక్కడ వరకు అనమాట అండి చే చేయించాము ఒక చోట అయితే మించుమించుగా థర్టీ ఫీట్ వెడల్పు ఉంటుంది కాలువ మొత్తం మడ్ లాగింగ్ అనమాట హండ్రెడ్ ఫీట్ లాగింగ్ ఇంచుమించుగా ట్వంటీ ఫీట్ ఎత్తు అనమాట జస్ట్ చిన్న మొక్క చేయడానికి నాకు టూ హండ్రెడ్ సిసితో టెన్ అవర్స్ పట్టింది సరే అయిపోయింది సరే ఆపేసాను అనుకున్నాను మళ్ళీ మా ఊరు రైతులు జగ్గన్పేట రైతులు వచ్చారు లేదండి మీరు ఇచ్చేస్తే కుదరదు మళ్ళీ మనం రామవారం దగ్గర నుంచి మళ్ళీ మన ఊరు దాకా కాలో తీసుకురావాలని చెప్పారు సరే ఎంత అయిపోయింది ఇంకా సరే అని చెప్పేసి మళ్ళీ దానికి కూడా ఓకే అని చెప్పాను అనమాట ఆ రకంగా రామవారం దగ్గర నుంచి మళ్ళీ జగ్గంపేట తోటకూర మొగా అని అంటే ఏదో అంటారు అక్కడ అక్కడ వరకు కూడా ఎక్స్ట్రీమ్ మొత్తం అంతా చేయించడం జరిగింది జగ్గంపేట వరకు వచ్చిన తర్వాత కాలం రెండు రకాలుగా